యూదా మతంలో నుండి క్రీస్తు మార్గంలోనికి వచ్చిన తర్వాత పౌలు గారి జీవితాన్ని ఒకసారి ఆలోచించగలిగితే, పౌలు గారు యూదా మతంలో ఉన్నప్పుడు సౌలుగా పిలువబడ్డాడు. పౌలు గారు మతంలో ఉన్నప్పుడు సంఘాలను పాడు చేశాడు. పౌలు గారు మతంలో ఉన్నప్పుడు క్రైస్తవులను అతి కిరాతకంగా, అతి దారుణాతి దారుణంగా హింసించి అతి క్రూరంగా చంపాడు. జాలి, దయ, కనికరము అనేటువంటివి లేకుండా జీవించాడు. పౌలు గారు మతంలో ఉన్నప్పుడు అనేక మంది క్రైస్తవులను ఈడ్చుకుని చెరసాలలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. యూదా మతంలో ఉన్న పౌలు గారు అతి క్రూరంగా ఒక మృగంలా జీవించాడు. పౌలు గారు క్రీస్తు ప్రత్యక్షతను పొందుకున్న తర్వాత, అనగా మతంలో నుండి మార్గంలోనికి వచ్చిన తర్వాత మనిషిలా బ్రతికాడు, సంఘాలను కట్టాడు. జాలి, దయ, కనికరము లేని పౌలు గారు క్రీస్తు మార్గంలోనికి వచ్చిన తర్వాత తానే ప్రేమగా మారిపోయాడు. క్రీస్తు మార్గంలోనికి పౌలు గారు వచ్చిన తర్వాత తానే క్రీస్తు కొరకు చెరసాలలోనికి ఖైదీగా వెళ్ళిపోయాడు. మార్గంలో ఉన్నవాడు అవసరమైతే ప్రాణం పెడతాడే తప్ప ప్రాణం తీయడు. క్రీస్తు మార్గంలో ఉన్నవాడు అవసరమైతే తన సంపాదనంతా ఇస్తాడే తప్ప సంపాదించుకోవాలన్న ఆలోచన కలిగి ఉండడు. ఇది మతానికి మార్గానికి మధ్య ఉన్నటువంటి తేడా. యేసుక్రీస్తు ప్రభువారు తన బోధనలో ఎక్కడా కూడా క్రైస్తవ్యాన్ని మతంగా చూపించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు యూదా మతాన్ని ఖండించాడు. అలాంటిది క్రైస్తవ్యం మీద మత బురద జల్లడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి. పౌలు అనే వ్యక్తిని మృగంలా మార్చింది మతం. పౌలు అనే వ్యక్తిని మనిషిలా మార్చింది మార్గం, క్రీస్తు మార్గం. క్రైస్తవుడు అనేటువంటిది ఒక పేరు. పేరు మతం ఎలా అవుతుందండి? మహాత్మా గాంధీ గారిని అనుసరించే వారిని గాంధేయవాదులు అని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అనుసరించేటువంటి వారిని అంబేద్కరిస్టులు అని అన్నారు. వీళ్లకు మతానికి ఏమైనా సంబంధం ఉందా? మీరే చెప్పండి. వీళ్లకు మతానికి సంబంధం లేనప్పుడు క్రైస్తవ్యం మతం ఎలా అవుతుందండి? క్రీస్తుని అనుసరించే వారిని క్రైస్తవులు అని అంటారు. క్రైస్తవ్యం ఒక మార్గం. క్రైస్తవ్యం అనేది నిత్య జీవానికి మార్గం. క్రైస్తవ్యం అనేటువంటిది ఒక లైఫ్ స్టైల్, ఒక జీవన విధానం. క్రీస్తు జీవితాన్ని మాదిరిగా తీసుకుని నడిచేవాడే క్రీస్తును అనుసరించే క్రైస్తవుడు. క్రైస్తవ్యం అనేటువంటిది మతం కాదు. క్రైస్తవ్యం అనేటువంటిది నిత్య జీవానికి మార్గం.